2022 IPL season points టేబుల్లో కోల్కతా 7వ స్థానం, లీగ్ స్టేజ్లోనే నిష్క్రమించింది. ఇక 2023 ఐపీఎల్ సీజన్లో రింకు సింగ్ లాంటి స్టార్లు రఫాడించిన పాయింట్స్ టేబుల్లో 7వ ప్లేస్లోనే ఉంది కోల్కతా నైట్ రైడర్స్, మళ్ళీ లీగ్ స్టేజ్లోనే నిష్క్రమించింది. ఇప్పుడు ఇంకో వెర్షన్ చూద్దాం. 2022 IPL season Lucknow Super Giants క్వాలిఫైర్స్కి వెళ్ళిన జట్టు. 2023 ఐపీఎల్ సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ మళ్ళీ క్వాలిఫైర్స్కి వెళ్ళింది. ఇక 2024 ఐపీఎల్ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ క్వాలిఫైర్స్కి అర్హత సాధించిన తొలి జట్టు. ఇప్పుడు ఈ రెండు సినారియోలను కలిపి చూస్తే ఈ రెండింటిలో కనిపించే కామన్ పాయింట్ ఏంటో తెలుసా? Gautam Gambhir. రెండేళ్ల పాటు లక్నోకు మెంటార్గా వ్యవహరించి ఆడిన తొలి రెండు సీజన్లోనే ఆ టీంను ఓ స్ట్రాంగ్ టీమ్గా మార్చిన Gambhir ఈ ఏడాది తన సొంత జట్టు కోల్కతాకు తిరిగి వచ్చి KKR కథ కూడా మార్చాడు. రెండేళ్ల పాటు 7వ స్థానంతోనే సరిపెట్టుకుంటూ లీగ్ స్టేజ్లోనే ఇంటిదారి పడుతున్న కోల్కతా జట్టును దుర్భేద్యంగా మార్చి ప్లే ఆఫ్స్కి చేర్చాడు Gambhir. ఈసారి తను వచ్చి రాగానే సునీల్ నరైన్ను ఓపెనర్గా పంపించడం అనే ప్లాన్ను అద్భుతంగా వర్కౌట్ చేశాడు గౌతీ. నరైన్ అటు బంతితో ఇటు బ్యాట్తో ఈ సీజన్లో చుక్కలు చూపిస్తున్నాడు. ఆంక్రిష్ రఘువంశీ, రమణ్దీప్ సింగ్, వైభవ్ అరోరా, హర్షిత్ రాణా లాంటి యంగ్స్టర్స్కి ఎక్కువగా ఛాన్సెస్ ఇస్తూ టీం బ్యాలెన్స్ పెంచడంతో పాటు లోకల్ ప్లేయర్స్ను కోల్కతా అద్భుతంగా ఉపయోగించుకునేలా చేశాడు Gambhir. ఫలితంగా శ్రేయస్ అయ్యర్తో కలిసి Gambhir ఈ ఏడాది కోల్కతాను ట్రాక్ ఎక్కించడంతో పాటు ప్లే ఆఫ్స్కి చేర్చిన తొలి జట్టుగా నిలబెట్టాడు. మెంటార్గా తన మెంటల్ మాస్ ఏంటో చూపించాడు Gautam Gambhir మరోసారి.